Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం మౌసల పర్వం గురించి తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన తరువాత ముప్పై ఆరవ సంవత్సరంలో కొన్ని ఉత్పాతాలు జరిగాయి. ఉదయము పూట తీవ్రమైన గాలులు వీచాయి, ఇసుక తుఫానులు వీచాయి, ఆకాశము నుండి ఉల్కలు రాలిపడ్డాయి, మేఘాలు లేకుండానే పిడుగులు పడ్డాయి, సూర్యుడికి చంద్రుడికి చుట్టూ ఎర్రటి వలయాలు ఏర్పడ్డాయి, మంచు కురిసింది, వేసవి కాలములో కూడా చలిగాలులు వీచాయి. ఇలా అనేక ఉత్పాతాలు సంభవించాయి. ప్రతిరోజు ఏదో ఒక ఉత్పాతము కనపడసాగింది. ఈ ఉత్పాతాలకు కారణము తెలియక ధర్మరాజు మనసు కలవరపడసాగింది. కొంతకాలానికి ధర్మరాజుకు ఒక దుర్వార్త అందింది. దాని సారాంశము ఏమిటంటే, శ్రీకృష్ణుడు బలరాముడు తప్ప మిగిలిన యాదవులు అందరూ ఒకరితో ఒకరు కలహించుకొని మరణించారన్నది. ఈ దుర్వార్తను విన్న ధర్మరాజు వెంటనే తమ్ములను పిలిచి ఈ వార్త తెలిపాడు. ఈ దుర్వార్తను విన్న అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. ఇలా వైశంపాయనుడు ఈ మాట చెప్పగానే జనమేజయుడు, మునీంద్ర, యాదవులు అందరూ కలహించుకొని మరణించడం ఏమిటి, ఇలా ఎలా జరిగింది అని అడిగాడు. మునులు యదువంశమును శపించుట అది ఎలానో తెలుసుకుందాం. జనమేజయుడి ప్రశ్నకు బదులుగా వైశంపాయనుడు, జనమేజయ మహారాజా, ఈ విషయము ఇప్పటిది కాదు, చాలా కాలము కిందట జరిగిన దానికి ఇది ఫలితము. చాలా కాలము కిందట కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు మొదలైన మునులు శ్రీకృష్ణుడిని చూడటానికి ద్వారకకు వచ్చారు. ఈ మునులను చూసిన యాదవులకు ఆ మునులను ఆట పెట్టించాలన్న దుర్బుద్ధి కలిగింది. వెంటనే వారు వారిలో చిన్నవాడైన సాంబుడికి ఆడవేషము వేసి అతడిని మునుల వద్దకు తీసుకువచ్చి, మునులారా, ఈమె మా స్నేహితుడు బభ్రుడి భార్య. వారికి చాలా రోజులుగా సంతానము లేదు. అసలు వారికి సంతానము కలుగుతుందా లేదా తెలియజేయండి అని అడిగారు. వారి ముఖాలు చూడగానే మునులు వారు తమను హేళన చేస్తున్న విషయము గ్రహించి, వీడు శ్రీకృష్ణుడి కుమారుడు, ఇతడు మగవాడు, వీడు ఒక ముసలమును కంటాడు, ఆ ముసలము శ్రీకృష్ణుడు. బలరాములను తప్ప మిగిలిన యాదవులు అందరినీ సర్వనాశనము చేస్తుంది. బలరాముడు మాత్రము యోగ నిష్ఠతో సముద్రంలో ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణుడు నేల మీద పడుకొని ఉండగా జర అను రాక్షసి శ్రీకృష్ణుణ్ణి చంపుతోంది.
మీ కపట నాటకముకు ఇది తగిన శిక్ష అని శపించిన ఋషులు శ్రీకృష్ణుడిని చూడకుండా వెళ్ళిపోయారు. ఈ విషయము శ్రీకృష్ణుడికి తెలిసినా జరగనున్నది జరగక మానదు అని మిన్నకుండిపోయాడు. మరుసటి రోజే మునుల శాపము ఫలించి సాంబుడు ఒక ముసలమును ప్రసవించాడు. అది చూసి యాదవులు ఆశ్చర్యచకితులై ముసలమ్మను సాంబుడిని వసుదేవుడి వద్దకు తీసుకువెళ్లారు. వసుదేవుడు భయభ్రాంతుడు అయ్యాడు. వసుదేవుడు ఆ ముసలమును చూర్ణము చేసి సముద్రంలో కలపమని యాదవులకు చెప్పాడు. అందువలన వసుదేవుడు ఇక ఆ ముసలము వలన ఆపద ఉండదు అనుకున్నాడు. యాదవులు వసుదేవుడు చెప్పినట్లు చేసి ఆ విషయము అంతటితో మరిచిపోయారు. కాలము గడిచింది. mahabharat యుద్ధము జరిగింది. తన కుమారుల మరణాన్ని శ్రీకృష్ణుడు ఆపలేదన్న బాధతో గాంధారి తన కుమారుల వలనే యాదవులు అందరూ దుర్మరణము పాలు కాగలరని శపించింది. తరువాత కొంతకాలానికి ద్వారకలో ఉత్పాతాలు సంభవించాయి. దానికి తోడు యమధర్మరాజు తన చేత యమపాశము ధరించి ద్వారకలో సంచరిస్తున్నాడన్న వార్త ద్వారకలో పొక్కింది. అది విన్న యాదవులు భయభ్రాంతులు అయ్యారు. ద్వారకలో దుశ్శకునాలు ద్వారకలో అనేక దుశ్శకునాలు పొడచూపసాగాయి. చిలుకలు రాత్రుళ్ళు గుడ్ల గూబలలా వికృతముగా అరవసాగాయి. మేకలు నక్కల వలె పగటి వేళలో ఊళవేయసాగాయి. యాదవులందరూ దుర్వ్యసనాలతో మునిగి తేలుతూ మునులను బ్రాహ్మణులను అవమానించసాగారు. యాదవులు త్రాగుడు జూదానికి బానిసలు అయ్యారు. యాదవ స్త్రీలు భర్తలను లెక్క చేయక బానిసల వలె ప్రవర్తించసాగారు. తినే ఆహారంలో అప్పటికి అప్పుడే పురుగులు వస్తున్నాయి. ఈ అశుభములను చూసి శ్రీకృష్ణుడు ఆలోచనలో పడ్డాడు. నాడు గాంధారి ఇచ్చిన శాపము ముప్పై ఐదు సంవత్సరముల అనంతరము పనిచేయడము మొదలైంది. యాదవులకు ఇక సర్వనాశనము తప్పదు. ఒకరితో ఒకరు కలహించుకొని మరణించక తప్పదు. అది ఒక పుణ్యభూమిలో కొట్టుకుంటే పుణ్యము వస్తుంది అనుకొని యాదవులతో ఒక సభ చేసి, యాదవులారా, మనము అందరము కలిసి సముద్రుడికి ఒక జాతర చేయాలి. ఈ విషయము అందరికీ తెలిసేలా ఒక చాటింపు వేయించండి అని ఆదేశించాడు. అలా సముద్రుడికి జాతర చేసే విషయము ద్వారకా వాసులు అందరికీ తెలిసింది. ఆ రోజు రాత్రి యాదవులు అందరికీ వింత స్వప్నములు వచ్చాయి. నల్లగా భయంకరముగా ఉన్న స్త్రీలు ఇళ్లలోకి చొరబడి తమ స్త్రీలను బలవంతముగా ఈడ్చుకు వెళ్లారు. వారి ఆయుధములను నాశనము చేశారు. వారి ఆభరణములను దొంగలు ఎత్తుకుపోయారు. మరునాడు శ్రీకృష్ణుడు చక్రాయుధము, గరుడ ధ్వజము, శ్రీకృష్ణుడి రథము, అశ్వములు, శైబ్యము, వలాకము, సుగ్రీవము, మేఘ పుష్పము అనే నాలుగు ఆయన రథము అన్ని ఆకాశములోకి ఎగిరిపోయాయి. ఇంతలో ఆకాశము నుండి యాదవులందరూ సముద్ర తీరానికి బయలుదేరండి అని బిగ్గరగా వినిపించింది.
సముద్రుడికి జాతర. యాదవులకు శ్రీకృష్ణుడి ఆయుధములు రథము ఆకాశముకు ఎగిరిపోయినా, వారి ఆయుధములు నాశనము అయినా, ఆభరణములు దొంగలు ఎత్తుకుపోయినా ఇసుమంత కూడా బాధ కలగలేదు. వారంతా మద్య మాంసములు భుజించడంలో మునిగిపోయారు. వివిధములైన భక్ష్య భోజములను తయారు చేసుకున్నారు. ఆహార పదార్థములను మద్యమును బండ్లకు ఎక్కించుకొని సముద్ర తీరానికి బయలుదేరారు. అన్ని తెలిసిన ఏమి ఎరుగనట్లు శ్రీకృష్ణుడు వారి వెంట నిర్వికారముగా బయలుదేరాడు. బలరాముడు కూడా తన ఆభరణములను తీసివేసి నిరాడంబరముగా కాలి నడకన వారి వెంట నడిచాడు. యాదవ స్త్రీలంతా చక్కగా అలంకారములు చేసుకొని పల్లకీలలో బయలుదేరారు. అందరూ సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ ముందే వేసి ఉన్న పందిళ్లలో కూర్చున్నారు. ఉద్ధవుడు తపస్సు చేసుకుంటానని శ్రీకృష్ణుడికి చెప్పి హిమాలయాలకు వెళ్ళాడు. బలరాముడు ఒంటరిగా ఒక చెట్టు కింద కూర్చొని యోగ సమాధిలోకి వెళ్ళాడు. యాదవులు ఇవేమి పట్టించుకొనక మద్య మాంసములు సేవించి విచ్చలవిడిగా ప్రవర్తించసాగారు. బ్రాహ్మణ సంతర్పణకు తయారు చేసిన పదార్థములను కోతులకు పంచిపెట్టారు. అవి తినడము చూసి కేరింతలు కొట్టసాగారు. మద్య మాంసములు సేవించి శరీరము స్వాధీనత తప్పేలా ప్రవర్తించసాగారు. యాదవులలో చెలరేగిన గందరగోళం గురించి తెలుసుకుందాం. యాదవ ప్రముఖులు అయిన సాత్యకి, కృతవర్మ, గదుడు, చారుదేష్ణుడు, ప్రద్యుమ్నుడు కూడా మద్యము సేవించి ఒకరితో ఒకరు పరిహాసాలు ఆడుకుంటున్నారు. అప్పుడు సాత్యకి కృతవర్మను చూసి రోషముగా, ఒరే కృతవర్మ, శత్రువులైనా నిద్రించే సమయాన చచ్చిన వారితో సమానము. అలాంటి వారిని చంపడానికి ఏ నీచుడు ప్రయత్నించడు. అలాంటిది ఈ కృతవర్మ అంతటి నీచాకార్యానికి ఎలా ఒడిగట్టాడురా? ఏరా ప్రద్యుమ్న, అది ఒక వీరత్వమా? అది ఒక శత్రు సంహారమా? అది పాప కార్యమని నీకు తెలియదా ఏమి అని హేళన చేశాడు. ప్రద్యుమ్నుడు, ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు వాదన ఎందుకు, పోనివ్వు. ఈ కృతవర్మ చేసిన దానికి ప్రజలందరూ ఇతడిని నానా తిట్లు తిడుతున్నారు, ఇంకా మీరు ఎందుకు తిట్టడము అని అన్నాడు. సాత్యకి అన్న దానికి కృతవర్మకు కోపము నసాళానికి అంటింది. ఒరే సాత్యకి, నీకు సిగ్గులేదురా? నా సంగతి నేను చేసిన యుద్ధము సంగతి నీకు ఎందుకురా? నీ సంగతి నీవు చూసుకో. అర్జునుడు చేయి నరికినందుకు భూరిశ్రవుడు యోగ సమాధిలోకి వెళ్ళాడు. అటువంటి వాడి తల నరికిన విషయము అప్పుడే మరిచావా? అది ఒక యుద్ధమేనా? అప్పుడే ఆ విషయము మరిచావా? పైగా శ్రీకృష్ణుడు కూడా పక్కనే ఉన్నాడు కదా అన్నాడు. ఆ మాటలకు శ్రీకృష్ణుడికి కోపము వచ్చింది. కోపముగా కృతవర్మ వంక చూశాడు. అప్పుడు సాత్యకి, అన్నయ్య, వీడి సంగతి ఎవరికి తెలియదు. నాడు సత్రాజిత్తు వద్ద ఉన్న మణిని కాజేయడానికి వీడు తమ్ముడు శతధ్వనుడితో చేరి సత్రాజిత్తును చంపలేదా అని అన్నాడు.
ఆ మాటలు విన్న సత్యభామ తన తండ్రి మరణము గుర్తుకు వచ్చి ఏడుస్తూ కృష్ణుడి వద్దకు వచ్చింది. ఏడుస్తున్న ముద్దుల భార్యను చూసి శ్రీకృష్ణుడు కోపంతో ఊగిపోయాడు. సాత్యకి కృతవర్మను వధించుట ఎలానో తెలుసుకుందాం. అది చూసిన సాత్యకి అన్నకు వదినకు సంతోషము కలిగించేలా ఒక ఉదుటున కృతవర్మ మీదకి దూకి, అందరూ వినండి, ఈ దుర్మార్గుడు కృతవర్మ అశ్వత్థామతో చేరి నిద్రిస్తున్న ఉప పాండవులను నిర్దాక్షిణ్యముగా చంపాడు. వీడిని ఇక వదలకూడదు, వీడికి బ్రతకకూడదు, వీడు కూడా అలాగే చావాలి అని అరచి వరల నుండి కత్తిని బయటకు లాగి ఒక ఉదుటున కృతవర్మ తల నరికాడు. సాత్యకి అంతటితో ఆగక కృతవర్మకు చెందిన భోజకులందరితో కలబడ్డాడు. అది చూసిన భోజకులు అంధకులు విజృంభించి సాత్యకిని చుట్టుముట్టారు. ఇంత జరుగుతున్న శ్రీకృష్ణుడు తన తమ్ముడు సాత్యకిని వారించడానికి కానీ రక్షించడానికి కానీ ప్రయత్నించక మౌనంగా చూస్తూ ఉన్నాడు. ప్రద్యుమ్నుడు మాత్రం సాత్యకికి అండగా నిలిచాడు. ప్రద్యుమ్నుడి అండ చూసుకొని సాత్యకి విజృంభించి తన వారితో కలిసి భోజక అంధక కులముల వారితో యుద్ధముకు దిగాడు. ఇరు వర్గాలకు యుద్ధము జరిగింది. అక్కడ ఏ ఆయుధములు లేవు. అక్కడ సముద్ర ఒడ్డు పొడుగున పెరిగిన తుంగ మొక్కలను పెరికి ఒకరితో ఒకరు కలబడ్డారు. చాలా కాలము కిందట యాదవులు చేసిన చిలిపి పనికి ఫలితముగా మునులు ఇచ్చిన శాపానికి పుట్టిన ముసలమును అరగదీసి సముద్రంలో కలిపారు. అది సముద్రము నుండి కొట్టుకు వచ్చి ఒడ్డున ఇప్పుడు తుంగగా రూపుదాల్చి సముద్రపు ఒడ్డున మొలిచి ఉంది. ఆ తుంగలో ముసలము శక్తి నిక్షిప్తము అయి ఉంది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తరువాత మునుల శాపము ఫలించింది. ఆ తుంగ మొక్కలతోనే యాదవులు ఇప్పుడు కొట్టుకుంటున్నారు. యాదవ కులములో అంతరుద్యము గురించి తెలుసుకుందాం. ఆ సమయములో యాదవులు అందరూ మద్యము సేవించిన మత్తులో ఉన్నారు. ఆ తుంగ మొక్కలతో కొడుతుంటే ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్క యాదవుడు చస్తున్నాడు. ఈ విషయము వారికి ఆ మత్తులో అవగతము కాలేదు. తండ్రి, కొడుకు, అన్న, తమ్ముడు, బావమరిది అనే విచక్షణ లేకుండా కొట్టుకుంటున్నారు. అంతా కింద పడుతున్నారు, తిరిగి లేచి చచ్చేలా కొట్టుకుంటున్నారు. కానీ కృతవర్మకు చెందిన అంధక భోజకులస్తులు ఎక్కువగా ఉండడముతో సాత్యకికి చెందిన వృష్టి వంశస్థులు అందరూ నశించారు. అనిరుద్ధుడు, గదుడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు, సాంబుడు చచ్చి కింద పడ్డారు. ఇది చూసిన కృష్ణుడికి మునుల శాపము వలన అలవి మాలిన కోపము వచ్చింది. మిగిలిన తుంగ కర్రలను తీసుకొని చావగా మిగిలిన భోజక అంధక వంశస్థులను అందరినీ సమూలంగా నాశనము చేశాడు.
యాదవ వంశము అంతా సమూలముగా నాశనము అయింది. ఆ రణభూమిలో కృష్ణుడు ఒంటరిగా నిలబడిపోయాడు. చావగా మిగిలిన వారిలో కృష్ణుడి రథసారథి దారుకుడు, బభ్రుడు మిగిలారు. వారు భయము భయముగా కృష్ణుడి వద్దకు వచ్చి, కృష్ణ, యాదవులు అందరూ మరణించారు. బలరాముడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. మనము వెంటనే బలరాముడిని వెతుకుటము మంచిది అన్నారు. బలరాముని పరలోక యాత్ర గురించి తెలుసుకుందాం. అందరూ బలరాముడిని వెతుకుతూ వెళ్లారు. ఆ సమయంలో బలరాముడు ఒక చెట్టు కింద యోగ సమాధిలో కూర్చొని ఉన్నాడు. కృష్ణుడు దారుకుని చూసి, దారుక, నీవు వెంటనే హస్తినకు వెళ్ళు, ఇక్కడ యాదవ కులము అంతా సర్వనాశనమైంది అని చెప్పి అర్జునుడిని తీసుకురా అని అన్నాడు. వెంటనే దారుకుడు రథము ఎక్కి హస్తినకు వెళ్ళాడు. కృష్ణుడు బభ్రుడిని చూసి, నీవు వెళ్ళి సముద్రపు ఒడ్డున ఉన్న స్త్రీలను అంతఃపుర జనాలకు ద్వారకకు చేర్చు అన్నాడు. సరే అని బభ్రుడు వెళ్ళబోతున్న సమయంలో అంతలో అటుగా వెళుతున్న బోయవాడి చేతిలోని తుమ్మ పరక ఎగిరివచ్చి బభ్రుడికి తగిలి బభ్రుడు అక్కడికక్కడే మరణించారు. ఋషుల శాప ప్రభావము చూసి కృష్ణుడు సైతము ఆశ్చర్యపోయాడు. తరువాత కృష్ణుడు బలరాముడి వద్దకు వెళ్ళి, అన్నయ్య, నువ్వు నేను తప్ప యాదవులందరూ మరణించారు. నేను వెళ్ళి అంతఃపుర స్త్రీలను ద్వారకకు చేర్చి వస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. తరువాత కృష్ణుడు సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ ఉన్న స్త్రీలను తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. తరువాత తండ్రి వసుదేవుడి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను భారత యుద్ధము చూశాను. అక్కడ కురు pandavulu నాశనము కావడము చూశాను. ఈరోజు యాదవులు అందరూ కొట్టుకొని మరణించడము చూశాను. మీరు, నేను, బలరాముడు తప్ప యాదవులు అందరూ మరణించారు. బంధువులు మిత్రులు లేని చోట నేనిక ఉండలేను. నాకంటే ముందుగా బలరాముడు యోగ సమాధిలోకి వెళ్ళాడు. నే కూడా వెళ్ళి అతడితో పాటు తపస్సు చేస్తాను. ఇక్కడ విషయాలు అన్నీ ఇక మీరు చూసుకోండి. నేడో రేపో అర్జునుడు ఇక్కడికి వస్తాడు. అతడు మీకు తోడుగా ఉంటాడు అన్నాడు. ఆ తర్వాత కృష్ణుడు వసుదేవుడి పాదములకు నమస్కరించాడు. అప్పటికే యాదవుల మరణ వార్త విన్న వసుదేవుడు శ్రీకృష్ణుడి వీడ్కోలు వినగానే చైతన్యము కోల్పోయి నమస్కరించాడు. అప్పటికే యాదవుల మరణ వార్త విన్న వసుదేవుడు శ్రీకృష్ణుడి వీడ్కోలు వినగానే చైతన్యము కోల్పోయి స్పృహ తప్పిపోయాడు. వసుదేవుడి పరిస్థితి చూసి అంతఃపుర స్త్రీలు హాహాకారాలు చేశారు. కృష్ణుడు వారిని ఓదారుస్తూ, ఏడవకండి, అర్జునుడు ఇక్కడకు వస్తాడు. అతడు ఇక్కడ చేయవలసిన పనులు చేస్తాడు. నేను అన్నగారి వద్దకు వెళ్తాను అని చెప్పి బలరాముడి వద్దకు వెళ్ళి, అన్నయ్య, అంతఃపుర స్త్రీలను ద్వారకాకు చేర్చాను. తండ్రి గారి అనుమతి తీసుకొని ఇక్కడకు వచ్చాను అన్నాడు. బలరాముడిలో చలనము లేదు. బలరాముడి ముఖము నుండి ఒక పెద్ద నాగము వెలువడి బయటకు రాగానే బలరాముడు యోగ శక్తితో ప్రాణములు శరీరము నుండి వదిలిపెట్టాడు.
బలరాముడి ప్రాణాలు సముద్రము మీదుగా వెళ్ళి ఆకాశంలో కలిసిపోయాయి. ఆదిశేషుడి అవతారమైన బలరాముడికి నాగజాతి ఎదురుగా వచ్చి స్వాగతము పలికింది. నాగ ప్రముఖులు అందరూ బలరాముడి ఆత్మకు స్వాగతం పలికారు. అలా బలరాముడు విష్ణు లోకములో ప్రవేశించి చివరకు విష్ణుమూర్తిలో కలిసిపోయాడు. శ్రీకృష్ణుడి నిర్యాణం గురించి తెలుసుకుందాం. బలరాముడు ఈ తన అవతారము చాలించడము కళ్ళార చూసిన శ్రీకృష్ణుడు తాను కూడా అవతారము చాలించవలసినని సమయము వచ్చిందని అనుకున్నాడు. తాను ఈ భూలోకములో ఏ కార్యనిర్వహణకు అవతరించాడో అది ఎలా నిర్వహించాడో తలుచుకుంటూ దిక్కుతోచకుండా తిరుగుతున్నాడు. ఇప్పుడు తాను ఎలా ఈ శరీరము వదిలిపెట్టాలో అని ఆలోచించసాగాడు. శ్రీకృష్ణుడికి గతం గుర్తుకు వచ్చింది. ఒకసారి దుర్వాసుడు తన ఒంటికి పాయసము పూయమని కోరినప్పుడు తాను శరీరం అంతా పూసి అరికాలుకు పూయలేదు. అప్పుడు దుర్వాసుడు, కృష్ణ, నీ మరణము అరికాలులో ఉంది అన్నాడు. అది గుర్తుకు రాగానే తాను ఎలా ప్రాణాలు వదిలిపెట్టాలో అర్థమైంది. శ్రీకృష్ణుడు నేల మీద పడుకొని ఇంద్రియములను నిగ్రహించి యోగ సమాధిలోకి వెళ్ళాడు. ఆ సమయములో జర అరణ్యములో ప్రవేశించింది. జర అక్కడ తిరుగుతున్న వేటగాడిని ఆవహించింది. అతడి కళ్లకు పడుకొని ఉన్న కృష్ణుడి కాళ్ళు ఒక లేడీ అనే భ్రాంతిని కలుగజేసింది. వెంటనే వేటగాడు పడుకొని ఉన్న శ్రీకృష్ణుడి కాలుకు గురిపెట్టి ఒక బాణమును వదిలాడు. ఆ బాణము పడుకొని ఉన్న శ్రీకృష్ణుడి పాదములో గుచ్చుకొని బయటకు పొడుచుకు వచ్చింది. ఆహా, జింక చచ్చింది అనుకొని దానిని తీసుకుపోవాలని అనుకొని దగ్గరకు వచ్చిన వేటగాడికి దగ్గరకు రాగానే మాయ తొలగిపోయి అక్కడ ఉన్న జింక కాదని శ్రీకృష్ణుడు అని తెలుసుకున్నాడు. అది చూసిన వేటగాడు భయముతో వణికిపోయి బోరుమని ఏడుస్తూ శ్రీకృష్ణుడి కాళ్ల మీద పడ్డాడు. శ్రీకృష్ణుడు అతడిని ఓదార్చి తాను ఈ మానవ శరీరమును వదిలి వైకుంఠము చేరుకున్నాడు. వైకుంఠములో ఉన్న ఋషులు, సిద్ధులు, సాధ్యులు, మరుత్తులు, మునులు, విశ్వదేవతలు, స్వర్గాధిపతి దేవేంద్రుడు తిరిగి వైకుంఠము చేరిన శ్రీకృష్ణుడికి ఘన స్వాగతము చెప్పారు. శ్రీకృష్ణుడు వైకుంఠము చేరుట గురించి తెలుసుకుందాం. వైకుంఠము చేరిన శ్రీకృష్ణుడితో దేవేంద్రుడు, మహాత్మా, ధర్మరక్షణలో ఒక భాగముగా నీవు ఆడే జగన్నాటకములో ఒక భాగంగా ఈ భూమి మీద అవతరించావు. కంసుడు, నరకుడు మొదలైన లోక కంటకులను సంహరించావు. భ్రష్టు పట్టిన భరత కులమును పరిశుభ్రము చేశావు. తిరిగి వైకుంఠము చేరుకున్నావు. నీవి ఆది పురుషుడవు, అజరామరుడవు. నీకు ఆది అంతము లేదు. నీకు మరణము ఏమిటి? శ్రీకృష్ణుడిగా జన్మించడము, మరణించడము అంతా నీ లీల. ఓ మహాత్మా, మానవుల కష్టాలు నీ కష్టాలుగా భావిస్తావు కనుక నిన్ను నమ్ముకున్న నీ భక్తుల కష్టాలు తీరడానికి నీవు ప్రతి యుగములోనూ అవతరించాలి అన్నాడు. ఆ మాటలను చిరునవ్వుతో విన్నాడు శ్రీకృష్ణుడు. ఇంతలో బ్రహ్మదేవుడు వచ్చి చేతులు జోడించి వేద మంత్రములతో స్తుతించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అందరినీ చూసి అనిరుద్ధమనే పేరు కలిగింది, ప్రద్యుమ్నమనే కాంతి కలిగింది, సంకర్షణమనే భావముతో ప్రకాశించేది, వాసుదేవుడు అనే నామముతో పిలువబడేది, అనన్యమైనది, అద్వితీయమైనది, జ్ఞానముతో కూడుకున్నది, ఏ దోషము లేనిది అయిన విష్ణు పదమును నాకు నేనుగా సిద్ధించుకున్నాను. పరము మంగళకరమైన ఈ విష్ణు పదమును నేను స్వీకరిస్తున్నాను. ఓ సుకృతులారా, మీరు అందరూ మీ మీ నెలవులకు వెళ్ళండి అన్నాడు. అలా మునులను దేవతలను పంపిన తరువాత నారాయణుడు తన మూల స్థానము చేరుకున్నాడు. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవటం వలన పార్ట్ టూలో కంటిన్యూ చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.